రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అన్ని నామముల కంటే పైనామం కలిగి ఉన్న దేవుడవు తండ్రి, అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన దేవుడవు, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి, ఉన్నవాడను అనువాడను ఉండునను వాడనను సెలవిచ్చిన దేవా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవై ఉండి పాపులమైన దోషులమైన మమ్ముల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మునుపు మా జీవితం చూసుకుంటే పాపముల చేత అపరాధముల చేత మా దోషములను బట్టి మిమ్మల్ని ఎంతో దుఃఖానికి గురి చేశాము దేవా. దేవుడు లేడన్న ప్రజల మధ్య మా ఇష్టానుసారంగా జీవిస్తూ సాతాను దాసత్వంలో పాపానికి బానిసలుగా బ్రతుకుతూ మీ మాటలను వినక, మీకు ప్రార్థించక, మీ సన్నిధికి వెలుపలగా జీవించే మమ్ములను మీరు మమ్మును దర్శించినారు దేవా. మీ కనుదృష్టి మాపై ఉంచి మమ్మును పాపం నుండి రక్షించినారు తండ్రి. అయ్యా, వాస్తవానికి మా పాపాన్ని బట్టి మీరు మమ్మును నిర్మూలం చెయ్యలేదు, కానీ మమ్మును క్షమించినారు దేవా, మమ్మును ప్రేమించినారు తండ్రి. మా నిమిత్తమే మీకున్న రక్తాన్నంతా ధారలుగా కార్చినారు. మీరు కార్చిన అమూల్యమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. ప్రతి బానిసత్వం నుండి మమ్మను విడిపించినారు దేవా. పాపానికి దాసులంగా బ్రతుకుతున్న మమ్ములను క్రీస్తునందు స్వతంత్రులుగా చేశారు దేవా. మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు. మిమ్మను ఆరాధించే వారిమిగా మమ్మను మార్చుకున్నారు దేవా. మేము చేసిన ప్రతి పాపమును బట్టి మీ పాదముల వద్ద పశ్చాత్తాపపడుతున్నాము దేవా. మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మా నిమిత్తమై ఆ కల్వరిశిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇక నుండి పాపంలో పడిపోకుండా మీ పరిశుద్ధాత్మ సహాయంతో మమ్మల్ని సన్మార్గంలో నడిపించండి దేవా. మీ వాక్యం ద్వారా మమ్మను మేము సరిచేసుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాలో ఉన్న బలహీనతలను, బుద్ధిహీనతలను, చెడు ఆలోచనలను మీరు తొలగించండి దేవా. పరిశుద్ధత కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మను పూజించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మమ్మను మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున భద్రపరిచినారు దేవా. సజీవులనుగా కాపాడినారు తండ్రి. మమ్మను పోషించినారు. మా పనులలో, మా ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చేశారు. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మేము అన్ని విషయాలలో మిమ్మును సంతోషపెట్టునట్లుగా, మీకు తగినట్లుగా నడుచుకునే హృదయాన్ని కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. ఎల్లప్పుడూ మీ సన్మార్గంలో మేము నడుచుకుని మీ హృదయానుసారులంగా మీకు సాక్షులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన దేవా, ఎందరైతే ప్రియులు శ్రమల చేత, వేదనల చేత, సమస్యల చేత పట్టబడి శోధనలకు గురయ్యి కన్నీరు కారుస్తున్నారో, కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి తండ్రి. ప్రతి కష్టం నుండి, బాధ నుండి, శ్రమ నుండి బిడ్డలందరినీ సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆటంకాలు, అపాయాల మధ్య చిక్కుకొని బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రమాదాల పాలైన బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే ప్రియులు వారి పనుల్లో అపజయాన్ని ఎదుర్కొన్నారో, ఎందరైతే వారి ప్రయత్నం విఫలమైందని బాధపడుతున్నారో, ఎందరైతే అనేకులను బట్టి మోసగించబడ్డారో, నవ్వుల పాలైనారో, ఈ సమయాన దేవా ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిని మీరు కనికరించండి దేవా. మరలా చక్కని అవకాశం ఇచ్చి బిడ్డల పనులలో గొప్ప విజయాన్ని, సఫలతను, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా బిడ్డలు ఎంతో విశ్వాసంతో మీకు మొరపెడుతుండగా, నమ్మకంతో మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా ప్రతి బిడ్డ జీవితంలో మీరే గొప్ప కార్యం జరిగించండి. వారి విశ్వాసాన్ని బలపరచండి దేవా. బిడ్డల ఎడల ఉన్నతమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డల అక్కరలు, కొరతలు, శ్రమలు, కష్టాలు, బాధలు, సమస్యలు సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి ప్రతి పరిస్థితి నుంచి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు రకరకాల అనారోగ్య సమస్యల చేత బాధపడుచున్నారు దేవా. శరీర బలహీనతలను బట్టి మానసిక ఆలోచనల వలన నీరసించిపోతున్నారు తండ్రి. ఈ సమయాన దేవా ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలలో ఉండే బలహీనతను తీసివేయండి దేవా. చక్కటి బలాన్ని, శక్తిని అనుగ్రహించండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా. వారు కోల్పోయిన బలాన్ని, శక్తిని మీరే మరలా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. మంచి ఆరోగ్యం కలిగి ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా సంతానం లేక బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు దేవా.
దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఉద్యోగాన్ని కోల్పోయిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వ్యాపారంలో నష్టాల పాలైన వారిని మీరు కనికరించండి దేవా. అయ్యా, బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు స్వంత వారిని కోల్పోయి ఎంతగానో బాధపడుతున్నారు దేవా, కన్నీరు కారుస్తున్నారు దేవా, కుటుంబంలో సంతోషం లేక జీవిస్తున్నారు తండ్రి. అయ్యా, అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలందరినీ మీరే కాపాడండి దేవా, ఆదరించండి దేవా, ఓదార్పును దయచేయండి, కన్నీటిని మీరు తొడవమని బిడ్డల కుటుంబాలలో గొప్ప సంతోషం సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఆరోగ్యం కోల్పోయిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి ఆరోగ్యం బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, హాస్టల్లో ఉండి చదువుకుంటున్న, జాబ్ చేసుకుంటున్న వారి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. ఆడబిడ్డలను మగబిడ్డలను మీరు రక్షించండి దేవా. కార్పొరేట్ కాలేజీలో చదువుతున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యజమానుల ఒత్తిళ్ల నుండి రక్షించండి దేవా. ఈనాడు ఎంతో మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అట్టి పిరికితనాన్ని వారిలో నుండి తొలగించండి దేవా. ప్రతి బిడ్డలో ధైర్యాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చెడు స్నేహాల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. బిడ్డల చదువులలో సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కుటుంబాలలో ఉండే పాపాలను శాపాలను మీరు దూరపరచండి దేవా. అయ్యా, బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడవైన మీ వైపే చూస్తున్నాము దేవా, మీకే మొరపెడుతున్నాము తండ్రి. మా మొరలను మీరు ఆలకించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు సొంత గృహాలు లేక, ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక కొరతలను మీరు తీసివేయండి దేవా, సహాయం చేయండి తండ్రి, కృప చూపించండి. ఈ దినమున ఇల్లు అమ్మాలని, కొనాలని, భూములు, స్థలాలు, ఇతర ప్రాపర్టీస్, వస్తువులు అమ్మాలని, కొనాలని బిడ్డలు ఎంతో ప్రయత్నిస్తుండగా ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మధ్యలోనే ఆగిపోయిన నిర్మాణాల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా, దయ చూపించండి. ఈ సమయాన దేవా, బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేయండి దేవా, కృప చూపించండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు అనేక సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నారు దేవా. శ్రమలను బట్టి ఎంతగానో కృంగిపోతున్నారు దేవా, ధైర్యాన్ని కోల్పోతున్నారు ప్రవ్వా. అయ్యా, ప్రతి ఒక్కరు చెయ్యి పట్టుకొని ప్రతి సమస్య నుండి, శ్రమ నుండి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడవైన మీ వైపు చూస్తున్నాము దేవా. నీ బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. సకల కీడుల నుండి తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల హృదయంలో ఉండే నిరుత్సాహాన్ని, కృంగుదల, దిగులు, భయాలు, బాధలను సంపూర్ణంగా మీరు తొలగించండి దేవా. సహనం గల మనసును, సమాధాన హృదయాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సమస్యల వలయంలో చిక్కుకున్నప్పుడు మీరే మాకు విడుదల దేవా. కష్టాలతో కృంగిపోతున్నప్పుడు మీరే మాకు తండ్రి విశ్రాంతినిచ్చేది. మానసికమైన ఒత్తిడితో మేమున్నప్పుడు మీ వాక్యమే మాకు ఆదరణ ప్రవ్వా. అయ్యా, మీ మాట మాకు ఓదార్పునిస్తుంది దేవా. మీ మాట మమ్మను బాగు చేస్తుంది దేవా. అయ్యా, నిత్యము మీ వాక్యం మీద ఆశ పెట్టుకుని జీవించే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎంతమంది అయితే ప్రియులు దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు మమ్మను విడిచిపెట్టాడు, ఆయన కనికరం మాపై లేదు, మమ్మను చిన్న చూపు చూస్తున్నాడు, ఎంత కన్నీరు కార్చి ప్రార్థించినా ఫలితం లేదు అని బాధపడుచున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ప్రార్థనలు మీరు వినండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది ఉపవాసాలుంటూ ప్రార్థిస్తున్నారు, నిద్రలేక ప్రార్థిస్తున్నారు, రకరకాల అంశాల కొరకు పట్టుదల కలిగి మొరపెడుతున్నారు దేవా. అయ్యా, ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలు కన్నీరు కారిస్తే మీరు చూడలేని దేవుడు తండ్రి. నీ బిడ్డలు ఏడిస్తే మీరు ఏడ్చే దేవుడో ప్రవ్వా. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి దుఃఖాన్ని తొలగించి గొప్ప సంతోషం బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. వారి ప్రతి కష్టము, శ్రమ, బాధ, సమస్య సంపూర్ణంగా తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లి మరచిన, తండ్రి విడిచిన నేను నిన్ను విడువను అని పలికిన దేవుడు తండ్రి, జాలి కలిగిన దేవుడు తండ్రి, అనాథలనుగా విడువనని పలికిన దేవుడు తండ్రి. అయ్యా, ఈ సమయాన నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మా చింతలను, మా భారాలను, నిరుత్సాహాలను, కలవరాలను మీరు దూరపరచండి దేవా. అయ్యా, సహాయం చెయ్యండి. ఈనాడు మేము ఏ స్థితిలో ఉన్నా సంతృప్తి కలిగి జీవించడం మాకు నేర్పించండి దేవా. దీన స్థితిలో ఉన్న, లేమిడిలో ఉన్న, కరువులో ఉన్న, సంపన్న స్థితిలో ఉన్న, సమృద్ధి కలిగి ఉన్న ప్రతి పరిస్థితిలో కూడా మీ యందు విశ్వాసం, భక్తి, ప్రేమ కలిగి ఉండడం మీరే మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి, కృప చూపించండి, దయ చూపించండి దేవా. ఈనాడు ప్రవ్వా, ఎంతో మంది బిడ్డలు అధికారుల ఒత్తిళ్లను బట్టి ఎంతగానో బాధపడుతున్నారు దేవా. ఉద్యోగంలో సహోద్యోగుల వ్యతిరేకతల నుంచి కృంగిపోతున్నారు దేవా. అయ్యా, ప్రతి బిడ్డ రెగ్యులర్గా శాలరీస్ పొందుకోకపోతున్నాడు దేవా. అయ్యా, జీతాలు ఇవ్వని యజమానులను మీరు మార్చండి దేవా. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు చేసే ఉద్యోగాలను మీరు ఆశీర్వదించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు ఎంతో మంది బీద పేదరికంలో, దారిద్రతలో దిక్కులేని వారిగా ఉంటున్నారు దేవా. నిస్సహాయ స్థితుల మధ్య జీవిస్తున్నారు దేవా. ప్రతి ఒక్కరిని కూడా మీరు దృష్టించండి దేవా. అయ్యా, బిడ్డలు చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించండి. ఆ పనులలో గొప్ప ఆశీర్వాదములు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడు మీరే ప్రవ్వా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి అలసిపోయిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రకంగా దేవా బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకుని మీ యొక్క పరలోకపు జ్ఞానం చేత నింపండి దేవా. వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఉద్యోగాల నిమిత్తం, పై చదువుల నిమిత్తం ఫారెన్ వెళ్లాలని ఆశ కలిగి ఉంటున్న ప్రతి బిడ్డ ఆశను మీరు తీర్చండి దేవా. వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డలు కోరిన ఉద్యోగాలు వారికి దొరికేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు ఎంతో మంది బిడ్డలు గర్భకోశ వ్యాధులతో బాధపడుచున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని ముట్టి స్వస్థపరచండి దేవా. అంగవైకల్యం కలిగి చూడలేక, మాట్లాడలేక, గుర్తుపట్టలేక ఉంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. దయచేసి బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డలకి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మొండితనం, అల్లరి కలిగిన పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, మార్చండి దేవా. ఈనాడు ఎంతో మంది చిన్న బిడ్డలు స్కూలుకు వెళ్ళాలని మారం చేస్తుండగా అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. ఈ దినమున వివాహాలు జరుపుకున్న ప్రతి భార్యను భర్తను మీరు దీవించండి. వారి జీవితంలో మీరే గొప్ప కార్యములు జరిగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని బిడ్డలు చక్కగా జీవించుటకు సహాయం చేయండి తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే విధవరాలుగా ఉంటున్నారో, ఎందరైతే భర్తను కోల్పోయి బాధపడుచున్నారో అట్టి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలతో ఒంటరిగా ఉంటుండగా దేవా వారి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డల్ని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆత్మీయ భర్తగా ఉండి బిడ్డల్ని మీరు పోషించండి దేవా. అయ్యా, మీరు రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడు తండ్రి, అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. వారంలో స్థిరపడి నివాసం ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రకరకాల భయాల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు స్వంతంగా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల ఆశల్ని మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు మీరే గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, ప్రాంతాల్ని జ్ఞాపకం చేసుకోండి. అధికారుల్ని మీరు దీవించండి. చక్కని క్షేమాన్ని, భద్రతను, జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం కొరకు ప్రార్థిస్తున్నాం దేవా.
నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం. కృప చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఏ విషయం గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.